Shamshabad ఎయిర్పోర్ట్లో సాంకేతిక లోపంతో Shamshabad Tirupati Alliance airlines విమానం నిలిచిపోయింది.
ఉత్తమం.
మూడు సార్లు రన్వేపైకి వెళ్లి తిరిగొచ్చింది. ఫ్లైట్లో సాంకేతిక లోపమున్నట్లు పైలట్ గుర్తించడంతో నిలిపివేశారు. తమ ప్రయాణం ఆలస్యం కావడంతో విమానంలో వెళ్లాల్సిన ముప్పై ఏడు మంది ఆందోళన చెందుతున్నారు. Shamshabad ఎయిర్పోర్ట్లో సాంకేతిక లోపంతో Shamshabad Tirupati అలయన్స్ ఎయిర్లైన్స్ విమానం నిలిచిపోయింది. మూడు సార్లు రన్వేపైకి వెళ్లి తిరిగొచ్చింది. ఫ్లైట్లో సాంకేతిక లోపమున్నట్లు పైలట్ గుర్తించడంతో నిలిపివేశారు. తమ ప్రయాణం ఆలస్యం కావడంతో విమానంలో వెళ్లాల్సిన ముప్పై ఏడు మంది ఆందోళన చెందుతున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా crime input editor Ramesh Vetla phone line లో ఉన్నారు. రమేష్.
ఉదయం తొమ్మిది గంటలకి Shamshabad నుంచి తిరుపతి వెళ్లాల్సిన అలియన్స్ ఎయిర్లైన్స్ విమానంలో మూడు సార్లు సాంకేతికంగా లోపాలు రావడం జరిగింది. మూడు సార్లు రన్వే పైకి వెళ్ళిన విమానం తిరిగి మళ్ళీ రన్వే నుంచి మళ్ళీ వెనక్కి రావడం జరిగింది. అయితే సాంకేతిక లోపం గుర్తించిన పైలట్ వెంటనే విమానాన్ని మూడు సార్లు టేకప్ చేసేందుకు రన్వే మీద తీసుకువెళ్లి మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకురావడం జరిగింది. అయితే మూడు సార్లు ఇలా దాదాపు మూడు గంటల పాటు అటు ఫ్లైట్ లోనే ఉండిపోయిన ప్రయాణికులు తిరిగి రన్వే మీద ప్రస్తుతానికి ఆందోళన చేస్తున్నారు. తమ ప్రయాణానికి సంబంధించి ఇబ్బందులు ఏర్పడి, అంతేకాకుండా ఇప్పటికే అక్కడ దర్శనానికి సంబంధించి సమయం మించిపోతుంది. అయినప్పుడు కూడా వేరే ఫ్లైట్ అన్న అరేంజ్ చేయకుండా ఇప్పటికి మూడు సార్లు మమ్మల్ని రన్వే మీద తీసుకెళ్లి తిరిగి తీసుకు మళ్ళీ వెనక్కి తీసుకురావడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ ఇందుకు సంబంధించి అటు విమానం రన్వే మీదనే అటు ప్రయాణికులు తీవ్ర స్థాయిలో ఆందోళన చేస్తున్నారు. మొత్తంగా అరవై మంది ప్రయాణికులు దాంట్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి అయితే అక్కడ ఆందోళన చేస్తున్నారు. మాకు వేరే ఫ్లైట్ అన్న అరేంజ్ చేసి అటు తిరుపతి తీసుకువెళ్ళాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే రన్వే మీదనే ఆ ప్రయాణికులందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. మిగతా ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
Right Ramesh, thanks for the updates.